Hello everyone, welcome back to our channel. This is Satya from Hyderabad. So ఈరోజు కూడా కలెక్షన్ మంచిగా చూపిస్తాను. ఎవరికైనా ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే చూసి తీసుకోండి. అండ్ ఫ్యూ కొన్ని కాంబోస్ ఉంటాయి అండ్ రా మెటీరియల్ కానీ ఏది ఏది చేతికి దొరికితే ఏ బాక్స్లో ఒక బాక్స్ తీసుకుంటే అందులో ఉన్న ఐటమ్స్ అన్నీ అనమాట. అవును, నిన్న బ్యాంగిల్స్ కోసం ఒకరు కాంటాక్ట్ అయ్యారు. అయితే రేపు వీడియోలో చూపించేస్తాలేండి, కలెక్షన్ అయితే అయిపోయింది అని చెప్పాను. సో ఈరోజు చూపిస్తున్నాను. అది ఎవరికైనా కావాలి అంటే ఒకసారి చూసుకోండి. చాలా తక్కువ ఉన్నాయి ఇవి పీసెస్ అయితే అయిపోయాయండి. ఇవి అన్నమాట. ఈ బ్యాంగిల్స్ అడ్జస్టబుల్ ఉంటాయి, మనం కడలాగా పెట్టేసుకోవాలి ఇవి. సో ఇలా సింగిల్ సింగిల్ మ్యాచింగ్ పర్పస్ సారీస్కి, డ్రెస్సెస్కి ఇలాంటి వాటికి బాగుంటాయి. అయితే ఇది 22 24 వాళ్ళకి వస్తుంది. వాటిలో ఈ 4 పీసెస్ ఉన్నాయి. అంటే ఇవి రెండు same pieces and 3 colours అని చెప్పొచ్చు. అండ్ ఇది ప్యారెట్ గ్రీన్ అండ్ then ఇది యాష్, ఇది స్కై బ్లూ ఆన్ దాని మీద వచ్చేసి లైట్ బేబీ పింక్ అనమాట. సో ఈ 4 పీసెస్ ఎవరికి 22 వాళ్ళకి, 24 వాళ్ళకి వస్తే ఇవే ఉన్నాయి కలెక్షన్. మళ్ళీ రీస్టాక్ కావు ఇవి, కావాలంటే తీసుకోవచ్చు. 4 పీసెసే ఉన్నాయండి. ఇవి 22 24 వాళ్ళకి. Then 26 28 వాళ్ళకి వచ్చేసి అయితే ఈ 2 పీసెస్ ఉన్నాయి. ఇది ప్లెయిన్ వస్తుంది. సో స్కై బ్లూ అనమాట. స్కై బ్లూ కమ్ రమా గ్రీన్లా ఉంటుంది. మీకు వీడియోలో చూస్తున్న కలర్ కంటే బయట కొంచెం వేరియేషన్ ఉంటుంది అనమాట. కొంచెం రమా గ్రీన్ టైప్ ఉంటుంది. Then ఇది వచ్చేసి లైట్ గ్రీన్ మీద మనకి యాష్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. బేసిక్గా ఈ 2 కలర్ కాంబినేషన్స్లో సారీస్ చూసాను నేను. సో బాగుంటుందండి. అలాంటి వాటికి మ్యాచింగ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు చూస్తే ఇది కంప్లీట్ బ్రాస్లెట్ అనమాట. ఇది ఈ కాంబినేషన్స్లో అయితే చాలా బాగుంటుంది. మీకు ఏదైనా మ్యాచింగ్ పర్పస్ అయితే బాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఇలా ఉంటుంది. అన్నీ పెట్టుకుని చూపించట్లేదు, ఏదైనా ఒకటే కదా. సో ఏ పీస్ అయినా మీరు తీసుకోవచ్చు. 270 ఫ్రీ షిప్పింగ్లో వస్తాయి. 270 free shipping. Okay, ఇవి వచ్చేసి 22 24 వాళ్ళకి. ఈ 2 బ్యాంగిల్స్ 26 అండ్ 28 వాళ్ళకి. ఎందుకంటే ఇవి కొంచెం హెవీ వెయిట్ ఉంటాయి బ్యాంగిల్ వచ్చేసి. సో ఇంకా చిన్న చేతికి పెద్ద బ్యాంగిల్స్ వేస్తే కనుక కొంచెం క్యారింగ్ అది ఇబ్బందిగా ఉంటుంది. జారిపోతాయని కాదు కానీ క్యారీ చేయడానికి కొంచెం అంత సూటబుల్గా అనిపించదు, డిస్కంఫర్ట్గా ఉంటుంది. అందుకే ఇవి 22 24 వాళ్ళకి, ఇది 26 28 వాళ్ళకి తీసుకోండి. కలెక్షన్ కూడా పెద్ద ఏమీ లేదు, ఇది ఇవే ఉన్నాయి పీసెస్ అయితే. లాస్ట్ ఫైనల్ 6 పీసెస్. ఈవెన్ నాకు ఒక్కటి కూడా మిగలలేదు, కలర్స్ అన్నీ అయిపోయాయి. ఓకే, నచ్చితే తీసుకోండి. Then ఈ ఇయర్ రింగ్స్ అండి. ఇదేంటి నాతో ఆడుతుంది.
సో ఇవి స్క్వేర్ షేప్లో ఉన్నాయి. నేను లాస్ట్ టైం ఒక ఆఫర్ పెట్టాను, సో అదే ఆఫర్లో కంటిన్యూ చేస్తున్నాను. ఇవి maroon, white, dark green, black, purple, ఇది బేబీ పింక్ అండ్ ఇది వైట్, గోల్డెన్ షేడ్. ఇలాంటివి ఇంకో 2 షీట్స్ ఉన్నాయండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. అండ్ ఓవెల్ షేప్ ఇలాంటివి అడుగుతున్నారు కానీ లేవు ప్రజెంట్ అయితే. సో బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా పుష్ బ్యాక్ ఉంటుంది విత్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అండి. మైక్రో గోల్డ్ ప్లేటెడ్ ఇలా వస్తుంది. మీకు స్టోన్ కలర్ కూడా ఈవెన్ చేంజ్ కాదు, మీరు ఎంత యూస్ చేసినా ఇలా వస్తుంది. బట్ మీకు ఏ కలర్ కావాలంటే అది తీసుకోవచ్చు. అందులో చాలా కలర్స్ చెప్పాను, purple, black, green, white, ruby pink, golden shade and baby pink. So మీకు శాంపిల్కి అయితే చూడండి, అన్నీ ఇట్లానే ఉంటాయి pieces. Any 3 pairs 199 free shipping. Any 3 colours అండి, ఏవైనా 3 కలర్స్ తీసుకోండి, జస్ట్ 199 ఫ్రీ షిప్పింగ్. ఏవైనా 3 కలర్స్ తీసుకోండి, 199 ఫ్రీ షిప్పింగ్. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇంకో 4 షీట్స్ ఉన్నాయి ఇవి. ఇంకో 2 షీట్స్ రీస్టాక్ అయ్యాయి, లేదు 3 షీట్స్, ఇది కూడా రీస్టాక్ అయింది. అండ్ then ఇది వచ్చేసి పాత షీట్ అనమాట, లాస్ట్ టైం షీట్. ఇది ఒకటే ఉందనుకున్నాను, మళ్ళీ వీడియో చేస్తే అందరూ అడుగుతారు డెఫినెట్గా, అందుకే ఇవి రీస్టాక్ అయ్యే వరకు ఆగి ఇప్పుడు మళ్ళీ వీడియో పెడుతున్నాను అనమాట. ఇవి 3 షీట్స్ వచ్చాయి, మొత్తం 4 ఉన్నాయి ప్రజెంట్. ఓకే, అండ్ ఇవి చిన్న చిన్న డాలర్స్ లాంటివి చూపించాను కదా నేను వీడియోలో. నేను ప్రైస్ చెప్పలేదంట, నేను సరిగా అబ్జర్వ్ చేసుకోలేదు. ఇది ఈచ్ డ్రాప్ 35 రూపీస్ పడుతుంది కాస్ట్. అండ్ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది, కావాలంటే తీసుకోండి. ఇవి కూడా నేను చెప్పాను కదా కొన్ని కలర్స్ రీస్టాక్ అయ్యాయి అని. Each drop 35 each flower. Next ఎవరికైనా సైడ్ బ్రోచర్స్ కావాలంటే చూడండి, ఇవి వచ్చేసి 4 పీసెస్ ఉన్నాయి, అంటే 2 పేర్స్ అనమాట. సో మీరు డెఫినెట్గా ఇలా పేర్ తీసుకోవాల్సి ఉంటుంది. I think ఇవి లాస్ట్ పీసులు వచ్చేసి జస్ట్ 2 పేర్స్ ఉంటాయి అంతేనండి. ఇవే ఉన్నాయి, జస్ట్ 2 పేర్స్ మాత్రమే స్టాక్ ఉంది. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. ఓకే, సో ఇది మేకింగ్ డైరెక్షన్ వచ్చేసి ఇలా అనమాట. సో వీటిలో చాలామంది అయితే కలర్స్ అడుగుతున్నారు, పర్పుల్, డార్క్ గ్రీన్ ఇవన్నీ. సో అన్ని కలర్స్ స్టాక్ వచ్చి చూపించినప్పుడు ఇంకేదో ఆఫర్ పెట్టేస్తారు అలా అనుకుంటారో లేకపోతే ఏం తెలీదు, అడుగుతారు వదిలేస్తారు. మళ్ళీ వాళ్ళే తర్వాత వచ్చి అవి ఉన్నాయా, ఈ కలర్ ఉందా అని అడుగుతారు. ఎందుకంటే ప్రీవియస్ చార్ట్స్ ఒకసారి ఇట్లా స్క్రోల్ చేస్తే తెలిసిపోతుంది. అన్నీ ఉన్నప్పుడు అడుగుతారు, ఎంక్వైరీ చేస్తారు, అవైలబిలిటీ చెప్తాము, కానీ తీసుకోరు. దాని తర్వాత ఒక 10 రూపాయలకి 5 రూపాయలకి ఆలోచించి మీరు తర్వాత అడిగినప్పటికీ అవి స్టాక్ ఉండవండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకి ఫస్ట్ ఒక మోడల్ వచ్చినప్పుడు వాటిని తీసుకోవడానికి ట్రై చేయండి, కొంచెం కాస్ట్ ఎక్కువ పడ్డా. అంటే డేస్ గడిచే కొద్దీ దాని కాస్ట్ తగ్గినట్టు అనిపిస్తుంది, యాజ్ వెల్ దాని క్వాలిటీ కూడా తగ్గిపోతుందండి. మీరు ఒకసారి గమనించండి. ఏదైనా మీరు ఫస్ట్లో వచ్చిన ఒక శారీ తీసుకోండి, అదెంత నీటిలో పెట్టి వాష్ చేసినా రింకిల్స్ కానీ దాని కలర్ ఫేడ్ కావడం కానీ అట్లా ఏముండదు. అదే సిమిలర్ మోడల్స్లో తర్వాత చాలా తక్కువ రేటుకి చాలా వచ్చేస్తాయి, బట్ అది క్వాలిటీ ఉండదు. డెఫినెట్గా క్వాలిటీ ఇష్యూస్ ఉంటాయి. మీరు ఫస్ట్ పెట్టిన ప్రైస్ ఎక్కువైనప్పటికీ తర్వాత వచ్చిన తక్కువైనా దానికి తగ్గట్టే క్వాలిటీ ఇష్యూస్ కూడా ఉంటాయి. సేమ్ జ్యువెలరీ కూడా అంతే, మీరు ఉండే కొద్దీ ఈ మెటీరియల్ అంతా కూడా ఫ్లాట్ అయిపోతుంది. సో తక్కువ మెటీరియల్ యూజ్ చేసి మనకి ఇలాంటి ప్రోడక్ట్ లైట్ వెయిట్లు ఇచ్చేస్తారు. సో మీరు అలాంటివి చూసి కాస్ట్ కంపేర్ చేసుకుని ఇంకా తక్కువ వచ్చినప్పుడు ఏదో చేద్దాం ఏదో చేద్దాం ఏదో చేద్దాం అంటే ఏముండదండి. మళ్ళీ వాళ్ళు కూడా ఇదే కాస్ట్కి అమ్ముతారు, మీకేమో క్వాలిటీ సరిగా కూడా ఉండదు. సో ఇది నా దగ్గర 2 పేర్స్ ఉన్నాయి. ఇది కూడా dark pink and white colour combinations. మనకేంటంటే ఇదంతా కూడా సేమ్ కలర్ వస్తుంది, మిడిల్లో ఒకటి స్టోన్ చేంజ్ అవుతుంది. అంటే అడిగారు నన్ను, అందుకని చెప్తున్నాను. ఈ చుట్టూ మొత్తం స్టోన్స్ పర్పుల్ అట్లా కావాలని అడుగుతున్నారు, అలా ఏం లేదండి, మధ్యలో ఒక స్టోన్ మాత్రమే చేంజ్ అవుతుంది. ఇవి 2 ఇలా 2 బ్రోచర్స్ వచ్చేసి 380 free shipping. 2 brochures 380 free shipping. కావాలంటే బుక్ చేసుకోండి, జస్ట్ 2 పేర్సే ఉన్నాయి. ఓకే, అండ్ వన్ మోర్ అండి, ఇది చాలా స్పెషల్ అండ్ హై క్వాలిటీ ఉంటుంది ఐటమ్ వచ్చేసి. అండ్ ఒకటే ఉందన్నమాట పీస్. అండ్ 2 బ్రోచర్స్లో రాలేదు ఇది. సింగిల్ బ్రోచర్ ఉంటుంది కదా చైన్కి, సో అలాంటి వాటికి మేకింగ్ పర్పస్ సింగిల్ బ్రోచర్నే వచ్చింది. సో బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది అండ్ ఇది డెప్త్ ఉంటుంది అనమాట. అండ్ then ఇది మనకి స్టోన్ అనేది ఇట్లా పైన ఉంటుంది. అండ్ మీన్ వైల్ ఈ సైడ్ నుంచి కూడా మనకి ఏదైనా మేకింగ్ కావాలంటే చేసుకోవచ్చు, అంత అవసరం పడదు కానీ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా సైడ్కి ఇచ్చారు. Then ఇది 4 హోల్ కనెక్టింగ్లో యూజ్ చేసుకోవచ్చు, మనం 4 లైన్స్లో ఏదైనా మేకింగ్లో వాడుకోవచ్చు అనమాట. సో కావాలి అంటే కనుక బుక్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి సింగిల్ బ్రౌచర్ అండి. కొంచెం హెవీ టైపే, అంత సింపుల్గా అయితే ఉండదు. బట్ క్వాలిటీ చాలా బాగుంది. మెహందీ పాలిష్లో వస్తుంది. బట్ ఫ్రీ షిప్పింగ్ ఐటమ్స్తో తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటమ్స్ కానీ, లేదంటే మీరు షిప్పింగ్ పే చేసి రా మెటీరియల్తో కానీ తీసుకోవాలి. అండ్ దయచేసి నేను క్యాల్సీలో చూపిస్తున్న ప్రైజెస్తో పాటు స్క్రీన్ షాట్ తీసి పెట్టడానికి ట్రై చేయండి. దీని కాస్ట్ 150 రూపీస్ అండి. 150 rupees. But you can share with ఏమంటారు అది, ప్రైస్తో పాటు షేర్ చేయండి, ఓకే. అదర్వైజ్ మీరు ఫ్రీ షిప్పింగ్ ఐటమ్స్తో తీసుకోవడానికి ట్రై చేయండి. మీన్ వైల్ మీరు విత్ రా మెటీరియల్తో అయితే షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది extra. 150 plus shipping extra. ఇది సింగిల్ పీస్ ఉంది, అందుకే నేను ఈ కాస్ట్కి ఇస్తున్నాను. బేసిక్గా దీని 199 ప్లస్ షిప్పింగ్ అనమాట ఇది. ఓకే, 150. మీరు ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటమ్స్తో తీసుకోవడానికి ట్రై చేయండి. బట్ బాగుంది లాకెట్ అయితే. ఇంకొకటి జస్ట్ సైడ్ బ్రోచర్స్ వైట్లో అడిగారు, ఎక్కువ లేవండి, జస్ట్ 4 పేర్స్ ఉన్నాయి. నాకు వేరే మోడల్ పెట్టి అడిగారు ఒకరు ఇద్దరు, ఆ మోడల్ అయితే లేవు నా దగ్గర ఉన్నవే నేను చూపించగలను కదా. ఇవి ఆల్మోస్ట్ 50 పేర్స్ వచ్చాయి స్టాక్ రావడమే. బట్ దానిలో లాస్ట్ 4 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు మెహందీ పాలిష్లో. మెహందీ పాలిష్ చుట్టూ కూడా మనకి వైట్ స్టోన్స్ వస్తాయండి. మనకి ఎట్లా షైనింగ్ అదే డైమండ్స్లా ఉంటుంది, అంత బ్యూటిఫుల్ క్వాలిటీ ఉంటుందన్నమాట. ఇవి 3 హోల్ కనెక్టింగ్లో I think ఇలా 3 హోల్ కనెక్టింగ్లో వస్తుంది. మీకు కావాలంటే ఇది ఇలా లాకెట్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇవి పేరు వచ్చేసి 120 రూపీస్. పేరు 120. కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి. మీరు ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నాకు ఇన్నిట్లో చిన్న చిన్న ఐటమ్స్ చూపిస్తా ఒక్కోసారి కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. అది కూడా క్లియరెన్స్ సేల్స్లో కొన్ని ప్రైజెస్ అటు ఇటు అవుతాయి కదా, అటు అవ్వవు ఇటే అవుతాయి అని తగ్గే ఉంటుంది, కానీ ఇది కాస్ట్ అయితే ఇంక్రీజ్ కాదు. 120 అండి పెయిర్, 2 పీసెస్ వచ్చేసి 120 రూపీస్. యాక్చువల్లీ స్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ వాటిని బాక్సెస్లో వేస్తాం కదా, సింగిల్ పీసెస్ ఇలాంటివి ఉన్నప్పుడు మళ్ళీ వాటన్నిటిని కలిపి ఒక బాక్స్లో షిఫ్ట్ చేస్తాను. వాటిని క్లియరెన్స్లో అలాంటప్పుడు నాకు పెట్టడం అలవాటు అనమాట. సో అందుకని ఆ బాక్స్లో వచ్చిన ఐటమ్స్ని అయితే చూపిస్తాను.
నెక్స్ట్ ఇవి మనకి చాకర్కి మిడిల్లో, అంటే నెక్కి మనకి ఇట్లా మిడిల్లో రావడానికి యూస్ చేస్తారు. వీటిలో నేను వైట్వి సేల్ చేశాను ఎస్పెషల్లీ. సో వైట్లో ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి, లాకెట్తో పాటు ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి, అవి సేల్ చేశాను. వీటిలో పర్పుల్లో వచ్చేసి ఒక 10 లాకెట్స్ అయితే రీస్టాక్ అయ్యాయి. వాటిలో నుంచి 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్. 10 పీసెస్లో జస్ట్ 2నే ఉన్నాయండి. మనకేంటంటే ఎప్పుడు ఇయర్ రింగ్స్తోనే వస్తాయి కలెక్షన్ వచ్చినప్పుడు, ఓన్లీ సెపరేట్ లాకెట్స్ అయితే రావు. నేను ఇయర్ రింగ్స్తో సేల్ చేసినవి ఎంత అనుకుంటున్నారు కాస్ట్? 380 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అది 380 ఫ్రీ షిప్పింగ్. ఇదేమో సింగిల్ పీస్ వస్తుంది, సింగిల్ పీస్ వస్తుంది. ఇది 150 రూపీస్ కాస్ట్. ఇక్కడ మనం 5 హోల్లో మేకింగ్ చేసుకోవచ్చు, ఇలా ఉంటుంది. ఓకే, కావాలి అంటే కనుక బుక్ చేసుకోవచ్చు. మీరు ఫ్రీ షిప్పింగ్ ఐటమ్స్తో తీసుకోవాలి, లేదంటే షిప్పింగ్ పే చేసి అయినా తీసుకోవాలి ఐటమ్. మోస్ట్లీ రా మెటీరియల్స్లో కొన్నిటికి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, రిమైనింగ్ అయితే మీరు షిప్పింగ్ పే చేయాల్సి ఉంటుంది. 150 అండి కాస్ట్. అండ్ డ్రాప్ షేప్లో ఇవి మెహందీ పాలిష్లో అవైలబుల్ ఉన్నాయి. సో వాటిలో బ్లాక్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్స్లో కొన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇవి వేరే మోడల్ కూడా మిక్స్ అయిపోయాయి, కొన్ని సెపరేట్ చేశాను, ఇంకా ఉన్నాయండి మిక్స్ అయిపోయి, చూడాలి. ఓకే, సో ఇలా మనకి ఏంటంటే ఇన్విజిబుల్స్ అలాంటి వాటిలో బ్లాక్ బీడ్స్లో కానీ ఇవి వేసుకుని మేకింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో మనకి డ్రాప్ బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. ఓకే, మీరు క్వాలిటీ చెక్ చేసుకోండి ఎంత బాగుంటాయో అసలు క్వాలిటీ అయితే మంచి షైనింగ్ వస్తాయి. ఈవెన్ మీరు నైట్ టైం వేర్ చేస్తే కనుక ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఓకే, డ్రాప్ కాస్ట్ వచ్చేసి 35 రూపీస్ పడుతుంది. I think black 1 2 3 4 7 pieces ఎన్నో ఉన్నాయండి. బ్లాకే కదా ఇది, ఇది పర్పులే. 7 ఉండవు అయితే బ్లాక్ షూర్గా. ఇవి 4 బ్లాక్ అండ్ 5 6 6 పీసెస్ ఉన్నాయి బ్లాక్. 6 పీసెస్ బ్లాక్ అండి, ఒకటి డార్క్ గ్రీన్. సో మనకి ఇన్విజిబుల్లో సింగిల్ సింగిల్ కూడా యూజ్ చేసుకోవచ్చు కాబట్టి అలా ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. డ్రాప్ 35 రూపీస్ పడుతుంది.
నెక్స్ట్ ఇవి చూడండి, ఇవి మనకి డ్రాప్ షేప్ ఉంటుంది మధ్యలో వచ్చేసి. అండ్ సీజెడ్ కాంబినేషన్లో ఇదంతా కూడా గోల్డ్ పాలిష్లో అవైలబుల్ ఉందండి. మధ్యలో వచ్చేసి చక్కగా రూబీ వచ్చింది, అంతా గోల్డ్ పాలిష్ ఉంటుంది. మీకు ఒకటి చిన్నది చెప్పేది ఏంటంటే వీటిలో 80 రూపీస్లో ఉంటాయి. మీకు 80 రూపీస్లో ఉండేవి మొత్తం ఇంత అంటే ఇది తీసేయండి, ఇంత లెంత్లో వచ్చేస్తుందండి డిజైన్ అంతా. అంటే మధ్యలో చిన్నది ఇట్లాగా వచ్చి వస్తుంది. అవి కూడా నేను సేల్ చేశాను కాబట్టి చెప్తున్నాను. ఓకే, ఇంత లెంత్ రాదు, ఇంత లెంత్ రాదు అది, ఇంకా మీకు ఆఫ్ వస్తుంది అనమాట. సో దానికి దీనికి వేరియేషన్ ఉంటుంది. అవి అరౌండ్ 110 120 రూపీస్ అలా ఉంది కాస్ట్. సో వీటిలో కావాలి అంటే గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. సో వీటిలో గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. కావాలి అంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ఏదైనా పింక్ అయినా గ్రీన్ అయినా. 150 plus shipping extra, 150 plus shipping extra. Absolutely clearance price ఇది, అబ్సల్యూట్లీ క్లియరెన్స్ ప్రైస్. 100కి 200% చెప్తాను. నచ్చితే తీసుకోండి, no force at all. 150 plus shipping extra. Shipping extra అంటే మీరు 50 రూపీస్ ఖచ్చితంగా పే చేసేయాలంటే కాదు, ఏదైనా ఫ్రీ షిప్పింగ్ ఐటమ్ నచ్చితే దాంతోపాటు తీసుకోండి, బెనిఫిట్ ఉంటుంది. లేదు ఎక్కువ మెటీరియల్ తీసుకుని ఒక షిప్పింగ్ పే చేసినా తప్పేం లేదు కదా. నెక్స్ట్ ఆ మోడల్లోనే ఇట్లా పికాక్ వచ్చింది. బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా అందంగా ఉంది. ఇది 4 హోల్ కనెక్టర్. ఇందాక పీస్ చెప్పలేదు కదా మీకు కనెక్టింగ్ దేనిలో ఉందో. ఇది 5 హోల్ కనెక్టర్, ఇది 4 హోల్ కనెక్టర్. ఇలా సైజ్ ఇదే కొంచెం పెద్దగా ఉంది. ఇది సింగిల్ పీస్ ఉందండి. ప్రైస్ ఎంతో ఐడియా లేదు నాకు. నాకు తెలిసి డిజైన్ బట్టి ప్రైస్ ఇది కొంచెం ఎక్కువ ఉండొచ్చు అనుకుంటున్నా ఇందాక చూపించిన వాటికంటే. బట్ ఇది కూడా నేను 150కే పెట్టేస్తున్నాను, ఎందుకంటే దీనికి డిజైన్ అది ఇచ్చారు కాబట్టి కంపల్సరీ ఇది ప్రైస్ ఎక్కువే ఉంటుంది. బట్ 150కి ఇచ్చేస్తున్నాను, ఎందుకంటే సింగిల్ పీస్ ఉంది కాబట్టి. నచ్చితే తీసుకోండి. ఇదైతే షూర్గా ఒక 20-30 రూపీస్ ఎక్స్ట్రానే ఉంటుంది. నాకు ఏదన్నా తెలియకపోతే తక్కువకే పెట్టేస్తాను, కానీ ఎక్కువకి పెట్టం కదండి. ఈ లాజిక్ చాలామందికి అర్థం కాదు. అవి పింక్ పీస్లు అయితే 2 ఉన్నాయి, గ్రీన్ ఏమో ఒకటే ఉంది.
ఇంకొకటి ఉంది సైడ్ బ్రోచర్ సింగిల్ది. ఇది కూడా క్వాలిటీ సూపర్ అంటే సూపర్ ఉందన్నమాట. 150 రూపీస్కి సేల్ చేసా ఇది. ఫస్ట్ మీకు గ్రీన్ది చూపించాను కదా 150లో. సో సేమ్ అనమాట, రెండు కూడా ఒకలాంటి పీస్లే, డిజైన్ వేరు కానీ. సో ఇది సింగిల్ బ్రోచర్ సైడ్కి వేసుకునేది. చిన్న పిల్లల దగ్గర నుంచి ఎవరైనా యూస్ చేసుకోవచ్చు, ఇది అంత క్యూట్గా ఉంటాయి. జస్ట్ 120 రూపీస్ ఇది. Clearance price, clearance price, clearance price, just 120. కావాలి అంటే బుక్ చేసుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఐటమ్స్ తీసుకోండి. అండ్ కంప్లీట్ మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో మీకు ఒక ఐటమ్ చూపిస్తాను. వెస్టర్న్ వేర్ ఇయర్ రింగ్స్ అండి. ఇవైతే మనకి కాస్ట్ ఎక్కువే పడ్డాయి, బట్ నేను క్లియరెన్స్ ప్రైస్లో ఇది ఒక్కటే పీస్ ఉంది. నేను చాలా చూపించాను పెరల్స్లో, ఒరిజినల్ పెరల్స్లో. సో అందులో వాటన్నిటిలో ఇవి 5 5 పేర్స్ వచ్చాయి ఇవి. అందులో ఒక్క పీస్ మాత్రమే మిగిలింది. కంప్లీట్ మైక్రో గోల్డ్ అండి. అండ్ ఇక్కడ పొల్కి డ్రాప్స్ కూడా ఇచ్చారు. ఇటు ఇటు కూడా పొల్కి డ్రాప్ వచ్చింది, ఆ సైడ్ ఈ సైడ్ కూడా. మధ్యలో ఒక సన్నని చైన్ అండి, సన్నని చైన్ వచ్చి ఇక్కడ ఒక ముత్యం వచ్చింది. ఇది ఒరిజినల్ అండి. ఇది 100% ఇది ఒరిజినల్ పర్ల్ అనమాట. ఎందుకంటే రియల్ పర్ల్ జ్యువెలరీలో ఇవి నేను తీసుకున్నవి. మనకి ఇట్లా వస్తుంది. ఇది ఆటోమేటిక్ లాక్ అనమాట, ఆటోమేటిక్గా లాక్ పడిపోతుంది ఇది. మీరు జస్ట్ పార్టీస్ అలాంటి వాటికి ఇట్లా పెట్టి తీసి మళ్ళీ పక్కన పెట్టేయడానికి చాలా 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 బాగుంటాయి. చాలా క్లాసీ లుక్ ఉంటుంది. నచ్చితే కనుక తీసుకోవచ్చు. ఇది క్లియరెన్స్ ప్రైస్ చెప్తున్నాను నేను. మామూలుగా అయితే ఇవి 290 ఫ్రీ షిప్పింగ్ అట్లా ఉండే అనమాట ప్రైస్. జస్ట్ నేను 250 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. మీకు డౌట్ ఉంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, వాటిలో కాస్ట్ ఎక్కువ ఉంటే కనుక అప్పుడు మీరే వచ్చి తీసుకుంటారు. చూడండి, తప్పలేదు, చూసి వేరియేషన్ ఉంది అని అనిపిస్తే తీసుకోండి. ఎందుకంటే ఈ బాక్స్ నిండా తెచ్చాను నేను వెస్ట్రన్ చాలావి. ఏంటిది ఇందులో చాలా ఉండే, అన్నీ అయిపోయాయి. ఇందులో ఎందుకు వేసా అంటే నేను వీటితో పాటు తెచ్చినప్పుడు వేసుకున్నాను. సో అవి చూపించడానికి ఈజీగా ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి అని చెప్పేసి అన్నీ వీటిలో పెట్టుకున్న స్టాక్. ఇది లాస్ట్ అండి, లాస్ట్ పీస్ ఎవరికి వెళ్తుందో మరి చూడండి.
ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో అసలు, చాలా క్లాసీ లుక్ ఉంటుంది. మా ఇంటి పక్కన అమ్మాయి తీసుకుంది, చాలా పేర్స్ తీసుకుంది. తను వెస్టర్న్ ఎక్కువ యూజ్ చేస్తుంది అన్నట్టు. 250 free shipping last piece. కావాలి అంటే కనుక ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి order. Thank you so much for watching this video. And possible అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తుంటే. Okay, bye.